యేసుక్రీస్తు శుభమైన నామములో మీకు అందరికీ శుభములు పలుకుతూ బంగారు పరిగె ధ్యానంలో కొన్ని ఆత్మీయ సత్యాల్ని తెలుసుకుందాం. సమయం సద్వినియోగం చేయాలని బైబిల్ తెలుపుతుంది. పనిని నిర్లక్ష్యం చేస్తూ ఆలస్యం చేస్తే సులభమైన పని కష్టంగా తోస్తుంది. అలాగే కష్టమైన పని అసాధ్యంగా మారుతుంది. మనం చేసే పని ఏదైనా సరే మంచి పనైనా గుప్తంగా చేస్తే విలువ ఎక్కువ. పది మంది ప్రతి మన ప్రతి పని ప్రతి ఆలోచన ప్రశంసించాలని గుర్తించాలని ఆరాటపడే మనస్తత్వము మన విలువను తగ్గిస్తుంది. అది బలహీనతగా ఉంటుంది. కాలం విలువ తెలియకపోతే జీవితం అర్థం చేసుకోలేదు. మరి మన బాధ్యతలను మనం సరిగ్గా గ్రహిస్తే మన ఆశయాలను పూర్తి చేసి మరి జయ జీవితం జీవాలంటే అది శోధించి సాధించాలన్న పట్టుదల మనలో కనిపించాలి. మనం మన గురించి గొప్పగా చెప్పుకున్నంత మాత్రాన గొప్పవారం కాము. మన వ్యక్తిత్వమును గొప్పగా చెప్పుకొని మన ఆదర్శంగా తీసుకోగలిగితే అనేక తరాలకు చరిత్రగా మిగిలిపోతాం. ఒక మంచి ఆలోచన నాటితే మంచి పని కానీ ఎదుగుతా ఎదుగుతాం. ఒక పని నాటితే అలవాటుగా ఉంటుంది, అది ఎదుగుతుంది. ఒక వ్యక్తిత్వాన్ని నాటితే అది డెస్టినీ నిర్ణయిస్తుందని మనం గమనించుకోవాలి. ఈ ప్రపంచంలో కష్టమైన పని అంటూ ఏదీ లేదు. ఆ పని మనకు ఇష్టం లేకపోవడం వల్ల కష్టం అనిపిస్తుంది, నమ్మాలి. మనకు వ్యతిరేకంగా మాట్లాడేవారు ఉంటే మరి అర్థం ఏంటంటే జీవితంలో వాళ్ళు చేయలేని పని దేవుని శక్తితో చేస్తున్నామని అసూయే. చీకటి గదిలో కూర్చునే దీపం గురించి ఆలోచిస్తే ఏం లాభం? లే, ఆ దీపం వెలిగించుకోవాలి. ఓడిపోయామంటే నీకేమీ రాదని కాదు, కానీ నేర్చుకోవాల్సింది ఇంకా ఉందని అర్థం. మరి దేవుడు ఈ జీవితాన్ని అద్భుతమైన బహుమతిగా ఇచ్చాడు. మరి మరి ఆయన చిత్తంలో అన్నీ ఉంటాయని గ్రహించి ఎప్పుడు రావాలో అప్పుడే ఇస్తాడు. ఎంతకాలమో మరి వస్తువులు వ్యక్తులు కూడా మనతో ఉంటారో తెలియదు, దేవుడే నిర్ణయిస్తాడు. దేన్ని ఆపలేము. ఉన్న పరిస్థితుల్లో ఉత్తమ మార్గాలను ఎన్నుకుని ఆయన హస్తంలో తోడుండగా ఈ సుదీర్ఘ జీవితం ప్రయాణంలో ఓర్పుతో, దీక్షతో, విశ్వాసంతో, యథార్థతతో జీవించాలి. విశ్వాసం గురించి చెప్పాలి కొద్దిగా. మరి నేను ఎంతో ప్రభావితమైన ఈ వాక్యాన్ని మీతో చెప్పి పంచుకుంటాను. మరట రివైవల్ అంటే ఉద్యమం ఎట్లా వస్తుందట? సత్యము ప్లస్ మరి అభిషేకము ప్లస్ పరిశుద్ధత. Truth plus anointment plus holiness is equal to revival. మరి మనం విశ్వాసం మన జీవితాన్ని మనం కాపాడుతుందా? శ్రమల్లోనే విశ్వాసం బయటపడుతుంది కదా. మరి దేవు క్రీస్తు ఆ బోట్లో ఉన్నప్పుడు పన్నెండు మంది వారు గాలికి తుఫానుకి కలవరపడినప్పుడు నీ విశ్వాసం ఎక్కడా అని అడిగాడు. లూకా ఎనిమిది ఇరవై ఐదులో మనల్ని కూడా అదే ప్రశ్న అడుగుతున్నాడు. మన విశ్వాసం ఎక్కడ, ఎలా ఉంది మన విశ్వాసం? అదే కాదు, మరి గుడ్డివాడు అడుగుతున్నప్పుడు దేవుడు ప్రశ్నలు ఆశ్చర్యమే, జవాబులు ఆశ్చర్యం అండి. క్రీస్తు తేనెలూరే ప్రభుని మాటలు నమ్మువో మనసా, చింత వదలి సేద తీరు అని ఒక భక్తుడు అన్నాడు. ఎంత మంచి మాట అండి. తేనెలూరే మాటలు, తేనెలూరే ప్రశ్నలు. నీకేం నేను చేస్తాను, ఏం చేయాలో, నీకేం చేయగలను అని గుడ్డివాడిని అడుగుతాడు. అంటే ప్రభు మన లోపల దాగిన విశ్వాసం ఎంత ఉందో గుర్తిస్తాడు. మన జ్వరం ఎంత ఉందో మనం మనం థర్మామీటర్ చూస్తే ఎట్లా తెలుస్తుంది? మన సెన్స్, మన విశ్వాసాన్ని కూడా ఆయన పరీక్ష పెడతాడు. అది మనం సరిచేసుకోవాలి ఆ విశ్వాసాన్ని ఆయన కోరుకున్నట్టు. మరి ఇంకొక సందర్భంలో మరి నీ విశ్వాసం చొప్పున నీకు కలుగ్గాక అన్నాడు. అంటే మనకి మన విశ్వాసాన్ని చొప్పునే మనకు అది లభిస్తుంది కాబట్టి అది మనం ఆశించుకోవాలి. ఆ తర్వాత మన అనుభవాల్లో మరి దేవుడు మన క్యారెక్టర్ చూడగానే మన విశ్వాసాన్ని చూస్తాడు. మరి కొందరు మంచి వాళ్ళు చెప్పుకోవడానికి యాక్షన్ చేస్తారు, కానీ ఆ లోపల విశ్వాసం కొలిచేది ఆయనే. కాబట్టి ప పన్నెండు మంది బోట్లో ఉండే కూడా సరిగ్గా జవాబు ఇవ్వలేకపోయారు. అట్లాగే ఎలీషా దగ్గరే ఉన్నారు గేహజీ, కానీ వాడు ఆ భక్తిని అందుకోలేకపోయాడు, లోకం వైపు చూశాడు, పాడైపోయాడు. కానీ ఒకంగా నిలిచిపోయి ఉంటే ఏలియా, ఎలీషా, గెహజీ ముగ్గురు కూడా చక్కటి ప్రవక్తలు అయ్యేవాళ్ళే కదా. ఆ అను అనుభవాన్ని పోగొట్టుకున్నాడు. మనం కూడా అటు ఛాన్స్ వదులుకోవద్దు. పన్ లూకా పన్నెండులో అల్ప విశ్వాసులారా అని చిన్న విశ్వాసం కూడా లేదనే విశ్వాసం, కానీ ఆ ఆ వాళ్లే విశ్వాసంతో నింపబడి మరి తలకిందులు చేసే వాళ్ళు అయ్యి, మరి హతసాక్షులయ్యి బుద్ధిగంతాల వరకు గొప్ప సాక్షులు అయ్యారండి. కానీ వాళ్ళని ప్రభు దగ్గర ఉంటే ఆయనతో మాతే మాకు ఆయన ఉన్నాడు, ఆహారం పెడతాడు, మమ్మల్ని చూసుకుంటాడులే అని ధైర్యం. అల్ప విశ్వాసులారా అని పిలిచాడు. వారి విశ్వాసం కొరకు ప్రార్థించాడు, దారి తప్పకుండా. మా మరి ఇది మన కోసం కూడా ఈ ప్రశ్నలు ఏంటంటే, మరి పేతురుతో ఏమంటాడు? నీవు తప్ప నువ్వు నమ్మకం తప్పిపోకుండా ఉండినట్లు నేను ప్రార్థించాను, నీకు విశ్వాసం వచ్చాక నీ తోటి వారిని బలపరచు. ఈ మాటే మనతో మాట్లాడుతున్నారండి సూటిగా. మనం ముందు తప్పిపోకుండా ఆయన ప్రార్థిస్తున్నాడు, విజ్ఞాపన చేస్తున్నాడు, తర్వాత మన తోటి వారిని బలపరచాలి. పేతురుతో చేసిన ప్రార్థన మనతో చేస్తున్నాడని గుర్తుంచుకుందాం. లూకా పద్దెనిమిది పద్దెనిమిదిలో మనిషి కుమారుడు వచ్చినప్పుడు విశ్వాసం కనుగొనగలనా? అంచెనాల్లో మన విశ్వాసం చాలా అవసరం. అద్భుతమైన శక్తివంతమైన విశ్వాసిగా న్యూ టెస్టిమెంట్లో ఒకడున్నాడు. అపోస్తలుల కార్యం ఆరు ఎనిమిదిలో విశ్వాసముతో పరిశుద్ధాత్మతో నిండిన వాడే స్టెఫను. అతడు శిష్యుడు కాదు, అపోస్తలుడు కాడు, మామూలు మనలాంటి విశ్వాసి. కానీ విశ్వాసంతో పరిశుద్ధాత్మ నిండిన వాడే. మనల్ని కూడా దేవుడు అదే కోరుకున్నాడండి. పౌలు అద్భుతాలు చేసినప్పుడంట స్టెఫను కూడా వెళ్ళి చేసేసేవాడంట ఎన్నో అద్భుతాలు. విశ్వాసం ద్వారా శ్రమల్లో నిలవబడాలి ఎన్నో. మరి స్టెఫను గురించి చక్కటి మాట ఉంది, కృపా బలముతో నిండిన వాడే. కృప బలము, మనం కూడానండి అదే అనుభవం కావాలి. అప్పుడు గొప్ప సూచనలు చేశారట.
కృప బలముతో నిండిన వారంగా ఉండాలి. మరి విశ్వాసంతో పరిశుద్ధాత్మ నిండిన వారిగా మనం కూడా ఉండాలి. ఈ నాలుగు అంశాలు గుర్తుపెట్టుకోవాలి మనం. ఒక చిన్ని బాబు కంటే కాళ్ళు లేవట, కాళ్ళు మోకాళ్ళు చెప్పులు లేకుండా పుట్టాడట. తొమ్మిది సంవత్సరాలు అయినా సరే వాడు నడవలేకపోతున్నాడు. తాను ఎత్తుకుని ఉండేవాడట. ఎవరో భక్తులు స్వస్థతలు జరుగుతున్నాయని చెప్పి ఎంతో దూరం వెళ్ళి ఆ స్థలం లేకపోతే బయట ఎక్కడో నుంచున్నాడట. అప్పుడు అక్కడ దూరం చూస్తుంటే ఒక చాలా మంది స్వస్థతలు జరుగుతూ ఉంటే యేసుప్రభు స్వస్థత చేస్తాడని చూశాడు, విన్నాడు. నాన్న నాన్న నన్ను దించు, నాకు కూడా కాళ్ళు వస్తాయి, దేవుడు ఇస్తాడు అన్నాడండి. ఏంట్రా పిచ్చోడా అలా అంటున్నావు అని చెప్పేసి నన్ను నమ్మలేకపోయాడట. కానీ నన్ను దింపుతా దింపు దింపు అంటే ఆ అబ్బాయి ఒక్కసారి ఆ కాళ్ళు దింపేటప్పటికి దిగ్గులు లేచి పరిగెత్తడం మొదలెట్టాడట. అంత అద్భుతం జరిగిందని. ఎన్ని అద్భుతాలు జరుగుతున్నాయండి ఈ రోజుల్లో. ప్రభు నిజంగా అసాధ్యాలు సుసాధ్యాలు చేసే దేవుడు. సంపూర్ణ విశ్వాసం మనకు కూడా ఇవ్వాలని, మెలకువగా స్టెఫన్ల వలె బలం పొందుకోవాలని దేవుడు కోరుకుంటున్నాడని మనం గ్రహించుకుందాం. అయితే ఈ అనుభవంలో మనం ఇంకొక మరి ఇది ఎక్కడ మన సైతాన్పై అధికారం లేకుండా మనపై జాగ్రత్త పడాలి. నమ్మువానికి సమస్తము సాధ్యమే. దేవుని దగ్గర క్షమ, రక్షణ, విశ్వాసం కూడా మనం పొందుకోగలం. విశ్వాసం గురించి ఎంతో ఆయన ప్రసంగాల్లో క్రీస్తు చెప్పడం జరుగుతుంది. విశ్వాసం లేకపోతే క్షమ లేదు, రక్షణ లేదు. ఈ రెండింటికి కూడా లింక్ అదే విశ్వాసం. ఉచితంగా ఇచ్చాడు. మనం ఏంటి మన దేవుడు ఎట్లాగంటే ఇప్పుడు బైబిల్ ఉందనుకోండి, మరొక చేతికి అందించామనుకోండి, అది ఆయన ఇచ్చేది కృప, అందుకునేది విశ్వాసం. అది ఇచ్చేది కృప, అందుకునేది విశ్వాసం. ఒక చిన్న పని ఎఫెసీ రెండు ఎనిమిదిలో విశ్వాసము కృప. దీని అర్థం కృప ఆ పనులకు చేతిలో క్షమ బలము అందిస్తాడు. విశ్వాసం మన చేతిలో అందుకోగలటమే, అది పొందుకోవడం ఏమో చేతులు చాచడమే. కాబట్టి అది గమనించుకుందాం. మరి ఈ దేవుని యొక్క మరి చిన్ని పాప క్షమాపణ ప్రార్థన చేసుకుని రక్షణ అనుభవం లేని వారం అది అందుకుందాం. ఎలాగంటే, ప్రభువా నువ్వు నా కొరకు సిలువ పొందావు, మరి చనిపోయావు, రక్తం కార్చావు, నీ రక్తం ద్వారా నాకు రక్షణ, నువ్వు మళ్ళీ తిరిగి రానై ఉన్నావు, పునరుద్ధానుడు నమ్ముకోగలుగు గలుగుతున్నాను అని చెప్పగలిగిన చిన్న ప్రార్థన, పాప క్షమాపణ ప్రార్థన చేసుకోగలిగితే ప్రభు మనకి ఒక్క నిమిషంలోనే రక్షణ అనుగ్రహిస్తాడు. ఉచితంగా విలువైన రక్షణ మనం పొందుకుంటాం, దేవుని సమీపంగా జీవిస్తాం. అయితే అబ్రహాము విశ్వాసకు తండ్రి, దేవుని స్నేహితుడు, నీతికి తండ్రి అని అన్నారంటే ఊరికే అందరిని అంటారండి. అంత అను అన్ని అనుభవాల్లో తను చూపిన ప్రేమ, తను చూపిన విశ్వాసం, తను చేసిన క్రియలు, వీటిని బట్టి అబ్రహాముని ఈ అనుభవాలు పొందుకున్నాం. అయితే వాళ్ళు బలిపీఠం అనే మాట నోవాహు దగ్గర ఆ స్ట్రక్చర్ బిల్ట్ చేస్తారు కదా వర్షిప్ చేయడానికి, ఆరాధిస్తారు అక్కడ. ఆ స్థా మరి మరి బలి బలి ఉండాలి. మరి బలి లేకుండా బలికి అర్థం లేదు, దహన బలి. అయితే అక్కడ ఒక సాక్రిఫైస్ ఉంటుంది. మన జీవితంలో నాలుగు బలిపీఠాలు ఉండాలని అబ్రహాం నేర్పిస్తున్నాడండి. అసలు అబ్రహాము కల్దీలు ఊర్లో ఉన్నాడు, అక్కడ ఊరు అనే ఊర్లో ఉన్నాడు, అక్కడ విగ్రహారాధికులు. అక్కడ ఒక చోట మరి ప్రభు పిలిచినప్పుడు ఒక చక్కటి బలిపీఠం కడతాడు. అది ఆదికాండం పన్నెండు ఆరులో. అంటే నువ్వు ఇక్కడ బలి భయంకరమైన ఈ చీకట్లో నుంచి నువ్వు బయటికి రా, పవిత్రమైన వెలుగులోకి రా అని ప్రభు పిలిచాడు. అందుకని ఇలా చీకట్లో నుంచి వెలుగులోకి వచ్చిన అనుభవంతో, ప్రత్యేకించుకున్న అనుభవంతో, అప్పుడు కృతజ్ఞత గల అనుభవంతో తను అక్కడ బలిపీఠం కడతాడు. కాబట్టి మొదటి బలిపీఠం పేరు కృతజ్ఞతా బలిపీఠము, పన్నెండు ఆరు ఆదికాండం. శకెము అంటే అక్కడ ఏ స్థలంలో కట్టాడంటే శకెము, అది భుజము అని అర్థం అంట. మరి మేరే అంటే మోరే అంటే సూచనలు, అది భుజము మీద మనం మోసేవాడు, సూచనలు ఇచ్చి ఆదరించేవాడు. కృతజ్ఞ కృతజ్ఞతతో మనము అక్కడ బలిపీఠం కట్టే అనుభవం మనకి కావాల్సి ఉంటుంది. అతడి భుజ మరి ఆ రకంగా మరి శాపం నుంచి దీవెనకి, చీకటి నుంచి వెలుగులోనికి thank you చెప్పుకుంటూ మనం ఈ ఈ నూతన నిబంధనలో ఎలా చెప్పుకుంటాం, ఈ సిలువ సిలువ త్యాగాన్ని బలిగా చూసుకుని ప్రభువా మా జీవితంలో ఇచ్చిన రక్షణ బట్టి కృతజ్ఞత, నీ సిలువను బట్టి కృతజ్ఞత అని మనం మొదటి బలిపీఠాన్ని మనం అన్వయించుకోవాలి. ప్రేమకు పాత్రులంగా ఉండాలి, అది thanks giving. రెండవది పన్నెండు ఆరులో అబ్రహాము కొంచెం ఎత్తుగా బలిపీఠం కట్టాడు. దానికి ఒక పేరు పెట్టాడు, altar of prayer and altar of witness. ప్రార్థన బలిపీఠము, సాక్షార్థమైన బలిపీఠము. మన జీవితాల్లో కృతజ్ఞత ఫస్ట్గా ఉండాలి, తర్వాత ప్రార్థన, సాక్ష్యము ఖచ్చితంగా ఉండాలి. ఈ అనుభవం మనకు తప్పకుండా కావాలి. నువ్వు పన్నెండు ఎనిమిదిలో అక్కడ బేతెలు హాయి ఆ ప్రాంతంలో కట్టాడు బలిపీఠం. బేతెలు అంటే అది క్షేమకరమైన భక్తుల యొక్క స్థలం, హాయ్ అంటేనేమో వర్సు, అది నీచుల యొక్క స్థలం. అయితే దేవుడు మనకి ఆ రెండు స్థలాల మధ్య ఎందుకు కట్టించాడంటే ఆ బలిపీఠం బేతెల దగ్గర సమృద్ధిని పొంది బలాన్ని పొందుకుని అక్కడ హాయి మూర్ఖుల దగ్గర సాక్ష్యం చెప్పాల్సిన అవసరం మనకుంది, వాళ్ళ రక్షణలోకి తేవాల్సిన అవసరం మనకుంది. మనం కూడా ఇప్పుడు చక్కచక్కటి అనుభవాలు పొందుకున్న వారమై అది లేని అయోగ్యులకు మనం వాక్యం అందించి వాళ్ళ రక్షణకి తీసుకుని రావాలని ఈ బలిపీఠం నేర్పిస్తుంది. దేవ అప్పుడు మనల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటాం. మేలుకై ప్రార్థించి జవాబు వచ్చాక మర్చిపోయే వారంగా ఉన్నామా? ఇంకో మాట అంటాడు ఆయన, కమ్ అండ్ సీ అని దూత పునరుద్ధానం పొందిన తర్వాత దూత యోహాన్తో వాళ్ళందరూ వచ్చినప్పుడు శిష్యులతో come and see and go and tell, go tell it on the mountain అని అంటారు చూసారా, అలా చెప్పారు. అయితే గో అండ్ టెల్ అని కమ్ అండ్ సీ అని అంటే మనం ఎలా ఉన్నామంట, కమ్ అండ్ సీ అని అని కమ్ అండ్ సిట్ అనే వాళ్ళంగా ఉన్నామంట. ఎక్కడికున్నాం అక్కడ కూర్చుండిపోతున్నాం, ప్రభు కొరకు ఏమి చేయని వారంగా ఉంటున్నాం, సాక్ష్యం ఇవ్వలేని వారంగా ఉంటున్నాం, కన్నీరు కాచలేని వారుగా ఉంటాం, ఇతర రక్షణ గురించి ఆలోచించలేని వారుగా ఉంటున్నాం, ఇతర భారం భరించలేని వారుగా ఉంటున్నాం. మరి గతంలో ఎప్పుడు నువ్వు కన్నీరుగా ఏడ్చావు, ఎప్పుడు నువ్వు వారికి సాక్ష్యం చెప్పావు, ఎప్పుడు నువ్వు వారి కోసం ప్రార్థించావు, ఒక్కసారి ఆలోచించుకుందాం. ప్రభు అది కోరుకుంటున్నాడండి. ఊరికే కబుర్లు వినేసేసి ఊరుకోవడం కాదు, మనం క్రియాత్మకంగా ప్రభు కొరకు ఏదన్నా చేయాలి. దీవించు ప్రభువా అనే మరి మనం దీవెనకరంగా ఉండాలి, మరి ఆశీర్వాదకరంగా ఉండాలి, మరి ఆదరించాలి, కోపం అపవిత్రత తీసేసుకోవాలి. బ్లెస్ మీ జనరేషన్గా ఉండాలి మనం. To be a blessing to others, ఇతరులకి బ్లెస్సింగ్గా ఉండాలి. మరి చిన్నప్పుడు ఈయన సాక్ష్యం చెప్తూ, చిన్నప్పుడు కాలేజీకి వెళ్ళినప్పుడు పది టెన్త్ చదివేటప్పుడే మారుమనసు పొంది నేను బైబిల్ క్లాస్కి వెళ్ళి ప్రీచర్ అవుతానమ్మా అంటే నువ్వు ఊరు పిచ్చోడా ఊరుకో అని చెప్పి గద్దించారట. చాలా దుఃఖపడ్డాడట. అప్పుడు ఒక ఆంటీ అన్నారంట, నా అమ్మోళ్ళు చెప్పినట్టే వినుబాబు, మళ్ళీ ఇంకోసారి ప్రభు స్వరంతో నీకు చెప్పి పిలిచినప్పుడు వెళ్తుగాని అంటే వెంట వెంటనే చదువుకున్నాడు. డాక్టర్ కోర్సు వచ్చింది. థర్డ్ ఇయర్లో ఉండగా ప్రభు మళ్ళీ పిలిచి, అంటే నన్ను ఎందుకు పిలుస్తావు ప్రభు, ఇంత డాక్టర్ చదువుతుంటే ఏదన్నా డాక్టర్ లేనప్పుడు ఇంకో సీటు ఇంకొకరికి సీట్ ఇచ్చి నన్ను పాస్టర్ కొరకు పంపించకపోయావా అని అడిగాడట. కాదు కాదు, అందరూ కూడా మరి మామూలు వాళ్ళు కూడా ఇంజనీర్లు అవ్వాలి, డాక్టర్లు అవ్వాలని కోరుకుంటున్నారు. దేవుని సేవకులు కావడానికి ఎవ్వరూ ఇష్టపడలేదు. నాకు బలమైన వాళ్ళకి కావాలి, నువ్వు డాక్టర్ అవ్వాలి, బలమైన సేవ చేయాలి, నాకు సాక్షిగా అగ్ని మండే సాక్షిగా ఉండాలని ప్రభు మాట్లాడారట. అప్పటి నుంచి ప్రభు ఇప్పటి వరకు ముప్పై ఐదేళ్లు ప్రభు సేవలో ఉన్నాడు. అద్భుతమైన సేవ. డాక్టర్గా భార్యనే చేసి డాక్టర్నే చేసుకున్నాడు, కానీ అద్భుతమైన సేవ, ఆత్మల జాలరిగానే ఉన్నాడు, డాక్టర్గా లేడు. అవసరానికి అక్కడ క్లినిక్స్ పెట్టించడం, వాళ్ళందరికీ సేవలు చేయడం, గొప్ప గొప్ప పనులు చేస్తున్నాడు అనుకోండి. ఆయన ఆత్మల భారం ఉంది, కుమ కుమారుడు నాకు కావాలి నువ్వు అని చెప్పి ప్రభు తన్ని వాడుకోవడం జరుగుతుంది. అయితే తన్ని అప్పుడు ఏ ఏ అనుభవంలో డాక్టర్ బెస్ట్ సొసైటీలో ఉంటారు డాక్టర్స్, బెస్ట్ బెస్ట్ పీపులే నాకు కావాలి అని I need you అని చెప్పి మండుతూ ఉండాలని ఆయన పేరు కూడా బర్న్స్, ఆయన పేరు చివర ఆ బర్న్స్ అని పెట్టుకున్నాడు. ఎందుకంటే నేను ప్రభు కోసం మండాలి, మంటలో ఉండే వాళ్ళని రక్షించాలి, ఈ రెండు మోటోస్ ఆయనకి. తర్వాత రెండవ అది రెండవ బలిపీఠము ప్రార్థన, మరి సాక్ష్యము. ఫస్ట్దేమో కృతజ్ఞత. తర్వాత మూడవ బలిపీఠము ప పదమూడు ఆది కాండం ఎనిమిదిలో హెబ్రోన్లో మమ్రే దగ్గర సింధూర వృక్షం దగ్గర అప్పుడు బలిపీఠం బలిపీఠం కట్టాడు. హెబ్రోన్ అంటే సహవాసము, మమ్రే అంటే స్ట్రెంగ్త్, బలము. మరి ఇక్కడ ఎప్పుడైతే కట్టాడంటే హెబ్రోన్ దగ్గరికి వచ్చాడు, లోతులో గొడవపడి ప్రత్యేకించుకొని శరీర క్రియలు చూపించేవాడు లోతు. కాబట్టి లోకాన్ని తన్ని లోతుని వదిలిపెట్టుకుని మరి చక్కగా ఆ లోకాశలు శరీర వాంఛలు జయించే రీతిగా బలిపీఠం కట్టాడు. దాన్ని ఏమంటారంటే ఆల్టర్ ఆఫ్ సెపరేషన్, ప్రత్యేకించుకున్నటువంటి ఆ బలిపీఠం మూడవది. ఆ ప్రత్యేకించిన జీవితం మనకు కూడా మన జీవితాల్లో కావాలి. లోకాశను వదిలిపెట్టుకోవాలి. దేవుడు పౌలు ఏమంటాడు, నేను కాదు క్రీస్తే అంటాడు, జీవించేది నేను కాదంటాడు. అలాగే ఒక చెడు సహవాసాలను పోగొట్టుకోవాలి. వచ్చిన కుర్రాడు సిగరెట్లు తాగుతూ మరి ఆ పాస్టర్ గారు వచ్చేటప్పటికి ఆ సిగరెట్ని తన వెనక చేతితో దాసేస్తాడు. దాస్తుంటే అది దాచాడేమో కానీ ఆ నిప్పు దాయొచ్చు కానీ పొగ దాయగలడా? ఆ తల మీద నుంచి పొగ వస్తుంది. అప్పుడు ఏంటయ్యా ఇది అని చెప్పి అంటే ఒప్పుకున్నాడు. అప్పుడు తను కూర్చోబెట్టి తను ప్రభు విషయం చెప్పి తను మార్చడానికి సహాయపడ్డాడు. అట్లా మనం అవసరంలో ఉండే వాళ్ళ కోసం మనం ప్రభు పేర వాళ్ళని కౌన్సిల్ చేయాలి, బాగు చేయాలి, పరిశుద్ధంగా ఉండేటట్టుగా చూసుకోవాలి, మనం ఉండాలి, వాళ్ళని తప్పించాలి. అది మనం చేయాల్సింది. నాలుగవది మొరియా కొండ పర్వతంపై చేసిన నా అందరికీ తెలుసుది. అది ఎక్కడ? ఇస్సాకును బలి ఇవ్వడం. అక్కడ బలి కోరాడు. అయితే తన అబ్రహాం యొక్క బలము బలహీనత కూడా ఇస్సాకే. పిచ్చి ప్రేమతో ఇస్సాకును ప్రేమిస్తూ ఉంటాడు. అప్పుడు ప్రభు తను మనల్ని మరి ఎలా అబ్రా తనెవరు పేతురును కూడా ఏమడుగుతాడు? నన్ను ప్రేమిస్తున్నావు అంటే ఒకసారి కాదు, మూడు సార్లు అడుగుతాడు, నన్ను ప్రేమిస్తున్నావా ప్రేమిస్తున్నా. ప్రభు మనల్ని కూడా ఎంత ప్రేమిస్తున్నామో, ఎంత లోతులో ప్రేమిస్తున్నామో మనల్ని గమనించి పరీక్షించి తెలుసుకుంటాడు. అబ్రహాంను కూడా కొడుకుని త్యాగం చేసే అంత ప్రేమిస్తున్నాడా లేదా అని తెలుసుకోవడానికే చేశాడనమాట. అలాగే పేతురులో లోతు కనుక్కోవడానికే చేశాడనమాట. ఏమంటాడో ఆ నోట్లోంచి ఏమొస్తుందో విశ్వాసం గమనించడానికి వాళ్ళిద్దరిని అడిగితే మనం గుర్తుపెట్టుకొని మనల్ని ప్రశ్నిస్తున్నట్టుగా ఊహించుకొని మనం ఏం జవాబు చెప్తామో, మనలో ఎంత విశ్వాసం ఉందో మనం ఒక్కసారి పరీక్షించుకుందాం. నాకేం మరి మరి మనమట లాజరు ధనవంతుడిలాగా బ్రెడ్స్ అంతా తిని మంచి అనుభవాలన్నీ పొంది దేవుడికి ఏమో ముక్కలు ఇస్తామంట, దేవుడికి చందాలు కూడా ముక్కలు ఇస్తామంట. అలా ఉన్నాం మనము. కానీ బెస్ట్ దేవుని కొరకు ఇవ్వాలి, బెస్ట్ సేవలు చేయాలి, బెస్ట్ డాక్టర్స్ కావాలి దేవుడికి. మంచి ఉద్యోగస్తులు కాదు, మరి ఉద్యోగస్తులే ఉద్యోగాలు మానుకుని సేవకులుగా మారిపోతున్నారు. దేవుని ప్రేమ కొరకు, ఆత్మరక్షణార్థం మనకు తోచిన విధంగా మనం సేవ చేద్దాం. బేతుల్లో మరి మరి సాక్షి బేతుల్లో సుఖంగా ఉందని ఊరుకోవడం కాదు, ఆ ప్రక్కనే ఉన్నటువంటి ఆ హాయిలో ఉండేటువంటి భయంకరమైనటువంటి ఆ మనుషుల్ని మార్చేటువంటి అనుభవంలోకి రావాలి. తర్వాత హెబ్రోన్లో మరి మమ్రే వాటి దగ్గర లోతు శరీరక్రియలు చెప్పుకున్నాం కదా, తర్వాత సపరేషన్ అయిపోయింది. అయితే ఈ చివరి అనుభవంలో మనము మొరియాప దగ్గర మరి మరి ఒక విధంగా చెప్పుకోవాలంటే మరి ఇస్రాయేలీలు నలభై సంవత్సరాలు ఎందుకు పట్టింది అంటే వాళ్ళ ఐగుప్తు పోలేదు, వాళ్ళు అక్కడ కీరకాయలు కావాలి, ఈ కావాలి అని తిరిగి పమ్ములు మరి ఆ వెనక్కి ఐగుప్తు పంపించకూడదా అని అడుగుతా విసుక్కుంటా ఉండేవాళ్ళు కదా. ఆ తత్వాన్ని బట్టి వాళ్ళకి అంతకాలం పట్టింది. మనలో కూడా లోకం ఉండకూడదు. మరి ఒక చిన్న మురికి ఒక గ్లాస్ ఉందనుకోండి, మురికి నీళ్ళు ఉన్నాయనుకోండి, ఆ మురికి నీళ్ళల్లో ఎన్ని మినరల్ వాటర్ పెట్టినా సరే ఆ మురికి సగం నీళ్లు పోయి మినరల్ వాటర్ సగం ఇది ఈ మురికి నీళ్లు కలిసి మురికి నీళ్ళుగానే ఉంటాయి కానీ మన మంచినీళ్ళు అవ్వవు. అయితే అది ఎప్పుడైతే ఆ గ్లాసులో నీళ్ళన్నీ పడేసి మరి గ్లాస్ కడిగి మళ్ళీ మంచినీళ్ళు పోస్తే కానీ ఆ గ్లాస్ మంచినీళ్ళు శుభ్రంగా మనం తాగలేం. అదే రీతిగా మన హృదయంలో కల్మషం ఉంటే ఎన్ని క్రియలు చేసినా, ఎన్ని తపస్సులు చేసినా, ఎంత దాన ధర్మాలు చేసినా, ఏ పైపై కార్యాలు ఎన్ని చేసినా మనం శుద్ధి చేయగలదు. ఉన్నదన్నీ మనం కడిగి వేసుకొని మనం పవిత్రపరచుకొని పరిశుద్ధపరచుకున్నప్పుడే ప్రభు మనల్ని అంగీకరిస్తాడని గ్రహించుకోవాలి. ప్యూర్గా ఉండాలి మనం. తర్వాత లాస్ట్గా మొరియా పర్వతం పైన ఇస్సాకును బలి ఇవ్వమన్నప్పుడు దేవుడు పూర్తిగా ఆ లోపల అనుభవాన్ని మనం కోరుకున్నాడని మనం గుర్తుంచుకోవాలి. అయితే ఈ అనుభవంలో ఆ సాక్రిఫైస్ మరి ఇస్సాకు యొక్క ఆ బలి ద్వారా తన తన హృదయాన్ని గ్రహించుకున్నాడు. చివర మరి నిజంగానండి మరి ఫిలిప్పీ రెండు ఐదులో అందరూ సొంత కార్యాలు చూస్తారు, ఇతర కార్యాలు చూడరంటే దేవుని కొరకు నిలబడాలి మనం, మన వంతు మనం చేయాలి, స్వార్థంగా ఉండకూడదు, అది గుర్తుపెట్టుకుందాం. దేవుని కొరకు విశ్వాసంతో సాగిపోవాలి. చక్కటి పాట పాడారండి ఆయన. ఇదిగో దేవా నా హృదయం, ఈ ఈ హృదయం, ఇదిగో దేవా ఈ నా మనస్సు, ఇదిగో దేవా ఈ నా దేహం, పరిశుద్ధ అగ్నితో కాల్చెయ్య, పనికిరాని దేహం నాది, ఫలింపక అడ్డు అడ్డుకుంటున్న ఎన్నో బాధలు, ఫలించే ఆశ ఉందయ్యా, పరిశుద్ధపరచు కాల్చు ప్రభువా, ఓ నా తోటమాలి ఇంకొక సంవత్సరం గడువెయ్యాలి, ఫలించే ఆశ ఉంది, ప పవిత్రపరచు అగ్నితో కాల్చు అని చక్కటి పాట పాడారండి. ఎంతో హృదయం టచ్ అయింది. మన మనం ఈ నాలుగు బలిపీఠాలు జ్ఞాపకం చేసుకుందాం. దేవుడు మనకి ఇచ్చిన రక్షణకి కృతజ్ఞత, తర్వాత ప్రార్థనానుభవంతో మరి సాక్ష్యంతో ఆరాధనతో మన ప్రభు సేవిస్తూ ఉందాం. లోకాశలను సపరేట్ చేసుకుందాం. తర్వాత మనం ఎంత ప్రేమిస్తున్నామో ప్రభు పరీక్షించే సాక్రిఫైస్లో జయం పొందాం. ఆయన ఆయన మనం పరీక్షించినప్పుడు మనం ఆయనకి ఆయనకు సరిపడ్డ విశ్వాసాన్ని చూపించగలుగుదాం. అటువంటి పవిత్ర జీవితం జీవించడానికి సిద్ధపడదాం. ప్రభు ఈ వాక్యాన్ని దీవించుగాక. ఆమేన్.